Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఓం నమః శివాయ. దేవుడి పూజ అనగానే మందారం, చామంతి, మల్లె, జాజి, విరజాజి, సంపెంగ ఇలా బోలెడు పువ్వులు గుర్తొస్తాయి. అయితే దేవుడికి ఇష్టమైన పువ్వులతో పూజ చేస్తే మరింత పూజా ఫలితం, అంతేకాకుండా ఆ దైవకృప కూడా తొందరగా లభిస్తుంది. ఈ కాలంలో చాలా మందికి ఎక్కువగా తెలియని పేరు తుమ్మ పువ్వులు. ఈ పువ్వులతో పూజ చేస్తే పరమశివుడు పరమానంద భరితుడు అవుతాడు. అసలు ఇంతకు తుమ్మ పువ్వులంటే శివయ్యకు ఎందుకు అంత ప్రీతి? ఈ పువ్వు విశిష్టత ఏంటి తెలుసుకుందాం. తుమ్మ పువ్వులు బంతి పువ్వు రేకు అంత పరిమాణంలో ఉంటాయి. ఇవి తెలుపు రంగులో మనిషి పాదాల ఆకారంలో ఉంటాయి. ఇవంటే ఆ పరమేశ్వరుడికి చాలా ఇష్టం. దీని వెనుక ఒక పురాణ కథనం ఉంది. అడవిలో ఒక ఆటవికుడు దారిగుండా వెళుతున్నప్పుడు ఆ దారిలో ఒక చోటికి చేరగానే అతనికి చలి ఎక్కువగా అనిపించింది. చలిబాధ తాళలేక కాసేపు అక్కడే ఆగి నిద్రపోదామనుకున్నాడు. దానికి తగ్గట్టే అక్కడ ఒక స్థలం కూడా చూసుకున్నాడు. అయితే అక్కడే ఒక శివలింగం కనపడింది. వెంటనే శివయ్యకు ఒక నమస్కారం చేసుకొని ఆ శివలింగం పక్కనే తను పడుకున్నాడు. చలిని భరించలేక తన దగ్గర ఉన్న ఒక సంచిని కప్పుకొని నిద్రపోతాడు. అయితే వెంటనే మేల్కొని, అయ్యో శివలింగానికి చలేస్తుంది కదా అనుకుని తను కప్పుకున్న సంచిని పక్కనే ఉన్న శివలింగానికి కూడా కప్పుతాడు. ఆ ఆటవికుడి అమాయకత్వానికి ముగ్ధుడైన పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడిగాడు. శివుడిని చూసిన ఆనందంలో గందరగోళంలో శివుడి పాదాలు తనపైన ఉండాలని కోరుకోవాల్సింది పోయి తన పాదాలు ఎప్పుడూ శివుడిపైన ఉండాలి అని కోరుకుంటాడు. అతను కోరుకున్నది తప్పే అయినా శివుడు అతని కోరికను అనుగ్రహిస్తాడు. మరుసటి జన్మలో అతను తుమ్మ పువ్వుగా పుడతాడు. తుమ్మ పువ్వులు పాదాల ఆకారంలో ఉంటాయి. ఈ విధంగా తుమ్మ పువ్వులు శివుడిపైన ఉండటంతో ఆటవికుడి కోరికను శివుడు తీర్చాడు. జిల్లెడు పూలు అంటే శివుడికి ప్రీతి. అలాంటి 1000 తెల్ల జిల్లెడు పూలు తెచ్చి శివుడికి సహస్రనామ పూజ చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, ఒక గన్నేరు పువ్వుతో పూజ చేస్తే అంత ఫలితం ఉంటుంది. ఒక గన్నేరు పుష్పాలతో చేసే పూజ కంటే ఒక బిల్వపత్రం సమర్పించి చేసే పూజ చాలా శ్రేష్టం. ఒక బిల్వపత్రాన్ని శివుడి పైన ఉంచితే 3 జన్మల పాపాలు హరిస్తాయి. 1000 బిల్వదళాలను శివుడికి సమర్పించి చేసే పూజ కంటే ఒక తామర పువ్వును సమర్పించి చేసే పూజ శ్రేష్టం. 1000 తామర పువ్వులను సమర్పించి చేసే పూజ కంటే ఒక ఉమ్మెత్త పువ్వుతో చేసే పూజ చాలా శ్రేష్టం.
1000 ఉమ్మెత్త పువ్వులతో చేసే పూజ కంటే ఒక జమ్మి పత్రితో చేసే పూజ చాలా శ్రేష్టం. 1000 జమ్మి పత్రితో చేసే పూజా ఫలాన్ని ఒక తుమ్మ పువ్వుతో చేస్తే పూజ అందిస్తుందట. సాధారణంగా శివుడికి బిల్వదళాల పూజ అంటే చాలా శ్రేష్టం అంటుంటారు కదా. కానీ బిల్వదళాల కంటే కూడా తుమ్మ పువ్వులతో చేసే పూజ చాలా చాలా ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ శివరాత్రికి మీరు కూడా తుమ్మ పూలతో శివుణ్ణి పూజించండి, తరించండి. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.